మరకతమణి మన Keeravani గారు రేడియో మిర్చి స్టూడియోలో అడుగు పెట్టేశారు. అంటే Lachindeviki O Lekkundi అని చెప్పడానికి సాక్షాత్తు సరస్వతీదేవి స్టూడియోలో ఉన్న ఫీలింగ్ నాకు వస్తుంది. Welcome to Mirchi sir.
Thank you Bhargava గారు.
ఎలా ఉన్నారు సార్?
వెరీ ఫైన్ అండి. ఫస్ట్ టైం నేను రేడియో మిర్చికి రావడం, Feeling very excited.
అవును సార్, మరి thank you so much sir. And క్రేజీగా ఒక పాట లాంచ్ చేయాలి అని చెప్తే పాట తేలేదు అని అంటున్నారు. మీరు వచ్చేసారు కదా, మీరుంటే ఒక్క నిమిషంలో అయిపోతుంది అంటున్నారు.
అంటే తను యాక్చువల్గా జగదీష్ చెప్పడం ఏంటంటే లాంచ్ అని చెప్పలేదండి, కంపోజింగ్ అని చెప్పాడు.
కంపోజింగ్
అంటే కంపోజింగ్ చేసిన వెంటనే వేడివేడిగా లాంచ్ చేస్తాడు అంతేనా?
అంతే సార్.
మరి నాకెందుకు చెప్పలేదు ముందర?
అంటే ఇప్పుడు ఆ కంపోజింగ్ ఇక్కడ నా షోలో మిర్చిలో జరగబోతోంది అని నాకు అర్థమైపోయింది.
ఇది చాలా బాగుంది. బాగుందా?
బాగుంది కదా సార్.
ఎక్కడ మరి అనంత శ్రీరామ్ ఎక్కడ?
శ్రీరామ్ గారు.
సో ఇప్పుడు ఈ ట్యూన్ కి మనకి మంచి అద్భుతమైన పదాలు కావాలి. అనంత శ్రీరామ్ గారు welcome.
ఇది చాలా బాగుంది. అది ట్యూన్ చాలా బాగుంది అన్నది అది ఫిక్స్ అన్నమాట.
చాలా బాగుంది. ఇప్పటికిప్పుడు పాట అండి సార్. ఒక చిన్న ఆలోచన వచ్చిందండి, ఒకసారి మళ్ళీ ట్యూన్ చెప్పండి సార్.
ఇది చాలా బాగుంది.
ఇప్పటికిప్పుడు పాట ఇమ్మన్నారు కాబట్టి దాంతోనే మొదలు పెడదాం అనిపిస్తుందండి.
ఓకే,
నీకిప్పటికిప్పుడు చెప్పేద్దామని తొందర పడుతూ ఉంటే ఆ తొందరలో పడి అన్నీ మరిచే అలవాటొచ్చింది, అది చాలా బాగుంది. ఎలా ఉంది జగదీష్ గారు?
చాలా బాగుంది. నాకు
దానికి అయితే కొంచెం ఎక్స్టెన్షన్ ఇద్దామండి, ఎందుకంటే రెండు లైన్లు ఉంటే బాగుంటుంది ఇదే మెలోడీ. నా గొప్పలు మొత్తం చూపిద్దాం, నా గొప్పలు మొత్తం చూపిస్తూ మరి సార్ కొంచెం నా గొప్పలు మొత్తం చూపిస్తూ మరి చిందులు వేస్తూ ఉంటే ఆ చిందుల గోలకి ఆ చిందుల నన్నననానని నన్నననాని తానానానేనే ఆ ఆ ఆ చిందుల గోలకి నాలో హృదయం నన్నొదిలేసింది, ఇది ఇంకా బాగుంది.
Very good.
బాగా పాడాను. అప్పుడు ట్రై చేస్తాను sir.
Okay, I'm sure you will come to that range. అప్పుడు అప్పుడు ట్రై చేద్దామా?
ఓ అప్పుడు ట్రై చేద్దాం.
ఇప్పుడు పాట కూడా వెయిట్ ఉంటుంది అంటారు.
అవును సార్.
మరి అయితే ఎవరితో పాడిద్దాం?
సార్, నా సూపర్ సింగర్ ఎయిట్లో అనురాగ్ కుల్కర్ణి గారు, ఆయన వాయిస్ చాలా బాగుంటుంది సార్.
విన్నర్, series winner.
విన్నర్ ఆయన sir, winner. Yes sir.
నీకిప్పటికిప్పుడు చెప్పేద్దామని తొందరపడుతూ ఉంటే ఆ తొందరలో పడి అన్నీ మరిచే అలవాటొచ్చింది, అది చాలా బాగుంది.
గారు, Lachindeviki O Lekkundiలో ఫస్ట్ పాట మిర్చిలో లాంచ్ అయిపోతున్నాం.
హ్మ్. అవునండి.
ఈ పాట గురించి చెప్పండి. బ్రహ్మాండంగా అసలు ట్యూన్ ఇవ్వడం ఏంటి, అసలు లిరిక్స్ పడడం ఏంటి, సింగర్ వచ్చేయడం ఏంటి, హీరో వచ్చేయడం ఏంటి, అసలు I'm totally క్రేజీగా అనిపిస్తుంది ఇవాళ. So tell us more about this song.
అంటే మీరు చూసారు కదా, కంపోజింగ్ అంతా క్రేజీగా ఉంది. అండ్ ఇప్పుడు ఇంకో త్రీ మినిట్స్లో మనకి సాంగ్ వచ్చేస్తుంది. రాగానే లాంచ్ చేసేద్దాం. I'm feeling very crazy also to launch this song because I know for sure this is a crazy hit.
Oh fantastic, good. వేడి వేడిగా సాంగ్ వచ్చేసింది.
వచ్చేసిందా?
ఎస్ వచ్చేసింది.
సో లాంచ్ చేసేద్దామా?
మరి అందరం కలిసి లాంచ్ చేసేద్దాం.
Ready.
Here we go. Lachindeviki O Lekkundi crazy song.
నీకిప్పటికిప్పుడు చెప్పేద్దామని తొందరపడుతూ తొందరలో పడి అన్నీ మరిచే అలవాటొచ్చింది, అది చాలా బాగుంది. నా గొప్పలు మొత్తం చూపిస్తూ మరి చిందులు వేద్దామంటే ఆ చిందుల గోలకి నాలో హృదయం నన్ను వదిలేసింది, ఇది ఇంకా బాగుంది. Crazy, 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 yeah, crazy, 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 Crazy.
It's my first movie. ఇంతకుముందు రాజమౌళి గారి దగ్గర చేశాను ఏగా మూవీ వరకు కూడా. సో మూవీ షూటింగ్ అంతా అయిపోయింది, ఇంకా ఆడియో లాంచ్ వరకు వచ్చేసాం ఇంకా. సో ఈరోజు ఫస్ట్ సాంగ్, ఒక సాంగ్ క్రేజీ సాంగ్ని రేడియో మిర్చి నైంటీ ఎయిట్ ఎఫ్ఎంలో రిలీజ్ చేయడానికి వచ్చామండి. And thanks for all your support. August sorry October లెవెన్త్న Sunday Shilpakala వేదికలో ఆడియో లాంచ్ అండి. Thank you very much.
నమస్కారం. Lachindeviki O Lekkundi లోల్. బాగా పాత యాసని, పాత భాషని పేరుగా పెట్టి దానికి లఘు రూపాన్నేమో లోల్ అని ఇప్పుడు సామాజిక అనుసంధాన వెబ్సైట్లో వాడే భాషతో పెట్టడం జరిగింది. అది దర్శకుడు ఆశయం ఏంటో మనకి అదే అర్థమవుతుంది. మొత్తం నేల టికెట్ నుంచి మల్టీప్లెక్స్ వరకు అందరినీ లాగేసి మొత్తం డబ్బులు దండేసుకుని, అంతే కదండి,
లెక్క ఉందండి.
లెక్క ఉంది కదా మీకు, అది ఆయన ఉద్దేశం. నిజంగానే ఇందులో పాటలు కూడా ఆ విధమైన వైవిధ్యం ఉన్న పాటలనే ఎంచుకోవడం జరిగింది. ఇప్పుడు
అందరికి నమస్కారం. లచ్చిందేవికో లెక్కుంది. సో నిజంగా జగదీష్ గారు చాలా లెక్కలు పెట్టారు ఈ సినిమాలో. అండ్ మళ్ళీ అందాల రాక్షసి తర్వాత ఇంత మంచి మ్యూజికల్ ఎంఎం Keeravani గారి మ్యూజిక్లో నేను లావణ్య త్రిపాఠి నటించడం అనేది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఇప్పుడే క్రేజీ సాంగ్ లాంచ్ చేసాం. సో వనం శ్రీరామ్ గారు రాసిన పాట నిజంగా చాలా బాగుంది. And singer Anurag Kulkarni and Damini వీళ్ళిద్దరు పాడారు. అంటే నన్ను పాడమన్నారు ఇప్పుడు, మరి వాళ్ళు భయపడతారనేసి నేను పాడలేదు. ముఖ్యంగా చెప్పాలంటే మా ప్రొడ్యూసర్ సాయి ప్రసాద్ కామినేని గారు అండ్ అలాగే మా హోల్ టీమ్ వాళ్ళందరికీ thanks చెప్పాలని. ఇంత మంచి ఫిలిం నాకు లావణ్యకి ఇలాంటి ఒక అవకాశం ఇచ్చినందుకు జగదీష్ గారికి ముందుగా చాలా thanks చెప్పాలి. సో మీ అందరికీ ఒక మంచి ఎంటర్టైనర్, అంటే లవ్, కామెడీ, థ్రిల్లింగ్, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో నవీన్ చంద్ర లావణ్య త్రిపాఠి కాంబినేషన్ బాగుంటుంది అన్న అనుకునే వాళ్ళకి నిజంగా ఈ సినిమా చాలా హ్యాపీగా, ఎంజాయ్గా, కూల్గా ఉండే ఒక సినిమా అవుతుంది. అండ్ మీ అందరికి నచ్చుతుందని నమ్ముతున్నాను. Thank you very much. And మా టీం అందరికీ మీ అందరి బ్లెస్ బ్లెస్సింగ్స్ కావాలి అండ్ సపోర్ట్ కావాలి.
అందరికీ నమస్కారం అండి. జగదీష్ తలశిల అనే మా ఈ డైరెక్టర్ తీసిన సినిమా Lachindeviki O Lekkundi అంటే ఎల్ఓఎల్ ఫస్ట్ సాంగ్ లాంచ్ చేయడానికి రేడియో మిర్చికి వచ్చామండి. ఫస్ట్ సాంగ్ లాంచ్ చేసాం. మిగతా పాటలు ప్రాపర్గా అన్నీ ఫుల్ ఆల్బమ్ రిలీజ్ చేయడానికి శిల్పకళా వేదికలో ఈ నెల పదకొండో తారీఖు సాయంత్రం మళ్ళీ కలుద్దామండి. ఆ రోజు జగదీష్ చేసే హంగామా కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే దానికి కూడా ఒక లెక్క ఉంది కాబట్టి.